మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా ఈరోజు జవహర్ నగర్ పిఎస్ లిమిట్స్ లో రాచకొండ సిపి సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు డీసీపీ మల్కాజ్గిరి మేడం ఆధ్వర్యంలో జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని వికలాంగుల కాలనీ డబుల్ బెడ్రూమ్స్లలో కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంలో వికలాంగుల కాలనీలోని ఇరవై నాలుగు బ్లాక్లో సుమారుగా రెండు వందల హౌసెస్ తనిఖీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న వ్యక్తిని చెక్ చేసి ఆధార్ కార్డు మరియు వారి వాహనాలు యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ తనిఖీలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి అనుమతి పత్రాలు లేని ఇరవై టూ వీలర్స్ ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కాలనీలో లిక్కర్ అమ్ముతున్న పదిహేడు మద్యం బాటిల్ స్వాధీనం చేసిన జరిగింది. ఇటీ కార్యక్రమంలో సుమారు నూట ముప్పై మంది పోలీస్ బృందాలు పన్నెండు టీములుగా విడిపోయి వికలాంగుల కాలనీ ఇరవై నాలుగు బ్లాకులను పూర్తిగా చెక్ చేయడం జరిగింది. ఆపరేషన్ డీసీపీ మల్కాజ్గిరి మేడం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.